Mangayya తెలివి చందమామ కథ. ఒక ఊళ్ళో ఒక సాలివాడు ఉన్నాడు. అతని పేరు మంగయ్య. ఆ ఊళ్ళో మంగయ్యకు ఒక స్నేహితుడు ఉన్నాడు. అతని పేరు రంగయ్య. మంగయ్య ఎంత తెలివి తక్కువవాడో రంగయ్య అంత తెలివిగలవాడు. మంగయ్యకు దమ్మిడి సంపాదించడం చేతకాదు, కానీ ఖర్చు మాత్రం మహాజోరుగా చేసేవాడు. ఒకనాడు మంగయ్య భార్య అతనికి పది రూపాయలిచ్చి ఏదైనా చిన్న వ్యాపారం చేయమన్నది. ఆ పది రూపాయలు తీసుకుని మంగయ్య రంగయ్య ఏం సలహా ఇస్తాడో కనుక్కుందామని అతని దగ్గరకు వచ్చాడు. వచ్చి, రంగయ్య రంగయ్య, నా భార్య నాకు పది రూపాయలు ఇచ్చింది వ్యాపారం చేయమని, ఏం వ్యాపారం చేయమంటావు అని అడిగాడు. నేనొక మంచి వ్యాపారం చెప్తాను, అట్లా కనుక చేశావో మంచి లాభం వస్తుంది అన్నాడు రంగయ్య. ఆ వ్యాపారం ఏమిటో నాకు చెప్పు అని తొందరపెట్టాడు మంగయ్య. వ్యాపారం అంటే మరేం లేదు, మా గుర్రం నిన్న గుడ్డు పెట్టింది, దాన్ని ఇరవై రూపాయలకు వీరయ్య అడిగాడు. నీకు కాబట్టి పది రూపాయలకు ఇస్తాను. ఆ గుడ్డును నువ్వు పక్కలో పెట్టుకుని పడుకుంటే పది రోజుల్లో మంచి గుర్రపు పిల్ల అవుతుంది. అప్పుడు నువ్వు దాన్ని ఏ యాభై రూపాయలకు అమ్ముకోవచ్చు. నలభై రూపాయలు సులభంగా లాభం దొరుకుతుంది అన్నాడు రంగయ్య. గుర్రం ఎక్కడైనా గుడ్డు పెడుతుందా? పిచ్చి మంగయ్యకు ఈ మాత్రం లోకజ్ఞానం కూడా లేదు. నిజంగా లాభం వస్తుంది కదా అనుకుని పది రూపాయలు రంగయ్య చేతిలో పెట్టి గుర్రపు గుడ్డు ఇవ్వమన్నాడు. రంగయ్య ఇంట్లోకి వెళ్ళి ఒక బూడిద గుమ్మడికాయకు బాగా సున్నం పూసి తీసుకువచ్చి మంగయ్యకిచ్చి, ఇదే గుర్రపు గుడ్డు, తీసుకుని వెళ్ళు అన్నాడు. మంగయ్య దాన్ని నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. ఆ దారిలోనే ఒక పెద్ద అడవి ఉంది. అడవి మధ్య నుంచి నడిచి వెళ్తుండగా పెద్ద మర్రి చెట్టు వేరు కాలికి తగిలి మంగయ్య దబేలను ముందరకు పడ్డాడు. దాంతో మంగయ్య నెత్తిన ఉన్న గుమ్మడికాయ కింద పడి పగిలిపోయింది. గుమ్మడికాయ కింద పడి పగిలిన శబ్దానికి అక్కడే పొదలో ఉన్న కుందేలు భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ కుందేలును చూసి మంగయ్య, అరే గుడ్డు పగిలి గుర్రం పిల్ల పరిగెత్తుకుపోతుందే అనుకుని పట్టుకుందామని కుందేలు వెంట పరిగెత్తాడు. కాని కుందేలు అందకుండా పారిపోయింది. ఇంటికి వచ్చి ఈ సంగతంతా భార్యతో చెప్పాడు. భార్య, ఎక్కడైనా గుర్రం గుడ్డు పెడుతుందా అని మంగయ్యను తలవాచేటట్లు చివాట్లు పెట్టింది. మరునాడు మంగయ్య భార్య, పది రూపాయలు తగలేశావు, ఇంట్లో దమ్మిడీ కూడా లేదు, ఎక్కడికైనా దొంగతనానికి పో అన్నది మంగయ్యతో. సరేనని తల ఊపి సరాసరి రంగయ్య ఇంటికి వెళ్ళి, రంగయ్య రంగయ్య, నా భార్య దొంగతనానికి పొమ్మంది, ఎక్కడికి పోదాం అని అడిగాడు మంగయ్య. ఇళ్లల్లో దొంగతనం చేస్తే తేలిగ్గా పట్టుబడిపోతాం, అందుకని పొలాల్లోకి పోదాం అన్నాడు రంగయ్య. ఇద్దరూ ఆ రాత్రి ఒక వరి పొలంలో ప్రవేశించారు. పంట బాగా కోతకు వచ్చింది. కోద్దాం పట్టు అన్నాడు రంగయ్య. చేతులు బాగా నొప్పి పుట్టే వరకు కోశారు. రంగయ్య మంగయ్యతో, నీకు పైన ఉండే కంకులు కావాలా, లేకపోతే కింద ఉండే వరిగడ్డి కావాలా అని అడిగాడు.
మంగయ్య కాసేపు ఆలోచించి, నాకు కింద ఉండే గడ్డే కావాలి అన్నాడు. రంగయ్య గడ్డి అంతా మంగయ్యకిచ్చి తను వరికంకులు పట్టుకుపోయాడు. ఇంటికి పోగానే భార్య, ఎందుకీ గడ్డి, వరికంకులేవి అని అడిగింది. మంగయ్య జరిగిన సంగతంతా చెప్పాడు. ఆమెకు కోపం వచ్చి, ఇక ముందు ఎప్పటికైనా పైవే అడుగు అన్నది. సరేనని తల ఊపాడు మంగయ్య. మర్నాడు మంగయ్య రంగయ్య వద్దకు వచ్చి, ఇవాళ నాకు పై పంట కావాలి అన్నాడు. రంగయ్య ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ రాత్రి వేరుశనగ పొలంలో పడ్డారు. ఉన్న చెట్లన్నీ పీకేశారు. రంగయ్య మొక్కలన్నీ మంగయ్యకిచ్చి తను కాయలు పట్టుకుపోయాడు. మంగయ్య ఎందుకు పనికిరాని వేరుశనగ మొక్కలు తీసుకుని ఇంటికి వచ్చాడు. అతని భార్య వాటిని చూచి, ఇవెందుకు నెత్తిన వేసుకుని కొట్టుకునేందుకా, కాయలేవి అన్నది. మంగయ్యకు ఒళ్ళు మండేటట్లు కోపం వచ్చి, మొదట కిందవి తెస్తే పైవి తెమ్మంటివి, ఇప్పుడు పైవి తెస్తే కిందవి కావాలంటావు, ఎట్లా నీతో వేగటం అన్నాడు. పెళ్ళాం చేసేది లేక అలాంటి తెలివి తక్కువ దద్దమ్మని పెళ్లి చేసుకున్నందుకు తనను తాను నాలుగు తిట్టుకుని ఊరుకుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.